మనకు తెలిసి తెలియనటువంటి విషయాలను పట్టుకొని మనం అదే పూర్తిగా నమ్మి అదే విశ్వసించి మనం తెలుసుకోవాలనే ప్రయత్నం కూడా చేయకుండా, ప్రయత్నం చేసినా అది వేరు, ప్రయత్నం కూడా చేయకుండా గాలి మాటలు మాట్లాడడం అనేది మీలాంటి వాళ్ళకి కరెక్ట్ కాదు. ఎందుకంటే అంత పెద్ద పొజిషన్స్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన మాటకు ఒక వాల్యూ ఉంటుంది. నాకు ఏదో అనిపించింది నేను మాట్లాడినా అంటే తప్పు అవుతుంది. ఎందుకంటే మనం మాట్లాడిన మాట ఎంతో మంది పైన ప్రభావం చూపిస్తుంది. మనం మాట్లాడే ప్రతి మాట బాధ్యతగా మాట్లాడాలి. ఆ స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడాలి. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ మనిషి దగ్గరకు వద్దాం, ఇక్కడ ఈ కాంగ్రెస్ లీడర్ దగ్గరకు వద్దాం. ఈ కాంగ్రెస్ లీడర్ ఏం చేస్తా ఉన్నాడు అంటే, మొన్న రీసెంట్గా ఈ దేవుణ్ణి నమ్మను అని చెప్పిన రాజమౌళిని సపోర్ట్ చేసినప్పుడు కూడా హిందువుల మనోభావాల సంగతి గాలి వదిలేసింది. దానికోసం లెటర్ రాసింది, చాలా పెద్దది. అదేంటంటే మనోభావాలు అనేవి కేవలం పని పాటలు లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళకే ఉంటాయి అంటాడు ఓ సంస్కారం లేని గతి తప్పిన డ్రగ్స్ డైరెక్టరు. ఆ డైరెక్టర్ పేరు కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. సరే, అసలు విషయంలోకి వద్దాం. ఈయన పేరు ఏంటంటే హర్ష కుమార్. ఈయన తలదూర్చిన రెండు వేరు వేరు విషయాలు కాదు, రెండు బాణాలు కూడా లక్ష్యాన్ని ఒక్కదానికి గురిపెట్టినాయి. హిందూ విశ్వాసాలను బలహీనపరచడం, హిందుత్వాన్ని రాజకీయంగా కూల్చివేయడం. ఈ రెండు స్టెప్స్ ద్వారా ఈయన గారు చూపించింది ఏందయ్యా అంటే, హిందువుల భావాలు బాధపడినా పర్వాలేదు, కానీ హిందువులను నొప్పిస్తే నాకు రాజకీయంగా లాభం వస్తుంది. ఇదే అసలు సీక్రెట్. దీని గురించి మనం మాట్లాడుకోవాలి. ఇది గిరిజనుల లేకపోతే దళితుల మీద ప్రేమతోటి కాదు, అలాగే రాజమౌళి పైన అభిమానం కూడా ఈయనకు నాకు తెలిసి ఏం లేదు. ఎందుకంటే ఎన్నడూ రాజమౌళి గురించి మాట్లాడిన వ్యక్తి కాదు. ఇది పూర్తిగా ఓట్ల మీద ప్రేమ. హిందుత్వాన్ని సపోర్ట్ చేస్తే ఏదో కొద్ది మంది హిందువుల ఓట్లు మాత్రమే వస్తాయి. కానీ ఈరోజు అదే హిందుత్వాన్ని విమర్శిస్తే ఆలోచించరబ్బా, ముస్లింల ఓట్లు, క్రిస్టియన్ల ఓట్లు, హిందువుల్లోనే తలకు మాసినటువంటి సూడో సెక్యులర్ల ఓట్లు, సెక్యులర్ల ఓట్లు, ఇవన్నీ కలిపి వస్తాయి. ఇదే అసలు ప్లాన్. ఈ ప్యాటర్న్ని వాడుకుంటున్నది ఒక్క హర్షకుమార్ అనేటువంటి వ్యక్తి మాత్రమే కాదు. ఇప్పటికే రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా, డికే శివకుమార్, కమల్నాథ్, ఖుర్షీద్ నుంచి ప్రారంభమైన రాష్ట్ర స్థాయిలో కూడా ఇదే నినాదం నడుస్తూ ఉన్నది. బీజేపీని అటాక్ చేయాలంటే హిందుత్వాన్ని అటాక్ చేయాలి, ఇదే వాళ్ళ అసలు లక్ష్యం. అయితే ప్రజలు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది బీజేపీ పైన చూపే వ్యతిరేకత కాదు, పూర్తిగా హిందువులపై వ్యతిరేకత మాత్రమే అని మనం అర్థం చేసుకోవాలి. హిందువులను చీల్చి బలహీనపరిచితే, హిందుత్వాన్ని కూల్చితే కాంగ్రెస్కు పవర్ తిరిగి వస్తుంది అనుకుంటున్నారు. ఇది డీప్ స్టేట్ కుట్ర కూడా. హర్షకుమార్ ఆ పెద్ద రాజకీయ యుద్ధంలో ఒక బలమైన గుడ్డి పావు లాంటి వాడు.